Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ Numerologist వనజ. నంబర్ని నమ్ముకున్నారంటే నెంబర్ వన్ అవుతారు మీరు. ప్రతి నెంబర్ని ఫస్ట్ మీ నేమ్ నెంబర్ టోటల్ చూసుకోండి. మీ నేమ్ అనేది ఎలా ఉంటుంది, మీ నేమ్ ఎస్యు లెటర్తో స్టార్ట్ అయిందా, ఎస్యు లెటర్లో ఉండే వాళ్ళు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే చాలా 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 ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కొందరికి డబ్బులుంటే హెల్త్ ఉండదు, హెల్త్ ఉంటే ఇం ఇంకొకటి ఒకటి ఇంకా ఫ్యామిలీ రిలేషన్ బాగుండదు. కొంచెం భార్య భర్తలు దూరంగా ఉండే వాళ్ళ పేర్లు అయితే కూడా ఎస్యు లెటరే. వాళ్ళల్లో పెళ్లి డేట్స్ కూడా నాలుగు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఆ డేట్స్లలో వాళ్ళు కుదురుతున్నాయి ఎస్యు లెటర్ వాళ్ళకి. చాలా మందికి అబ్జర్వ్ చేసి చెక్ చేయగా చూడంగా ఎస్ లెటర్ వాళ్ళు మాత్రం మెయిన్ చాలా problem. S and P and D, P D S ఆ త్రీ లెటర్స్ మాత్రం నేమ్ లేకుండా చూసుకోండి. నేమ్ ఇప్పుడు కనీసం ఇంక ముందు జనరేషన్ వాళ్ళకైనా, ఇంక ముందు పేరు పెట్టే వాళ్ళకైనా ఆ లెటర్స్ లేకుండా చూసుకోండి. ఆ లెటర్స్ లోనే నక్షత్రాలు కలిసాయి, అది వచ్చింది ఇది వచ్చింది అని మాత్రం అనుకోవద్దండి. అందరూ డబ్బులున్న వాళ్ళందరూ టెన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి numerology ప్రకారమే నేమ్ అనేది కరెక్ట్ గా వాళ్ళ పిల్లలకి పెడతా ఉన్నారు. నాకు తెలియంగా ఇప్పుడు టెన్త్ చదివే పిల్లలు కానీ ఇంటర్ చదివే పిల్లలు కానీ ఆల్రెడీ numerology నే ఫాలో అవుతా ఉన్నారు. Numerology అంటే అదేమో ఒక పెద్ద ఇది అనుకోవద్దండి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అని అంత తక్కువ ధరలో మీకు ఫైవ్ డబల్ నైన్లోనే మీ కన్సల్టేషన్ ఫీజు చెప్పి ప్రతి ఒక్క లేబర్కి అందుబాటులో ఉండాలి. Numerology అంటే డబ్బున్న వాళ్ళకే కాదు, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ అయిపోయి లోవర్ క్లాస్ అయిపోయి అందరికీ అందుబాటులో ఉండాలని అంత తక్కువ ప్రైస్లో చెప్తా ఉంటే కూడా మీకు ఇంకా ముందుకు రాలేకపోతున్నారు. ఎక్కడ ప్రాబ్లం ఉంది అని దాన్ని సరి చేసుకోండి. ఫస్ట్ మీ బాడీలో ఏ పార్ట్లో మీకు హెల్త్ ఇష్యూ ఉంది అని మీరు ఒక ఎంఆర్ఐ చేస్తే మీకు ఎలా తెలుసుకుంటారో అదిలాగా మీ మీ మ్యారేజ్ డేటు, మీ నేము, మీ మొబైల్ నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, వెహికల్ నెంబరు, మీ హౌస్ నెంబరు, ఇవన్నీ చెక్ చేసుకున్నారంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏ ప్లేస్లో మనకు ప్రాబ్లం ఉంది అది మాత్రం క్లియర్ చేసుకున్నారంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్తారు. అంతేగాని రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయని ఏ వీడియోలో కానీ ఎవరు కానీ చెప్పరు. మీరు కష్టపడిన కష్టానికి ప్రతిఫలం, మీ కష్టం మీకు దక్కితే చాలు అనే కాన్సెప్ట్లో ఉండండి. మీరు కష్టపడిన సొమ్ము పరుల పాలు అవ్వకుండా, వాళ్ళకి వీళ్ళకి ఇవి పాడు చేసుకోకుండా, అక్కడెక్కడ వడ్డీలకి ఇచ్చి లాస్ చేసుకోకుండా మీ కష్టార్జితం మీకు దక్కితే చాలు అనేలాగా ఉండండి. మీ కష్టార్జితంలో ఒక టెన్ పర్సెంట్ తీసి పది మందికి హెల్ప్ అయ్యేలాగా ఒక అన్నదానానికో గోదానానికో అలా హెల్ప్ అయ్యేలాగా మీ డబ్బుకి శుద్ధి చేసుకోండి. అంతేగాని ఇప్పుడు పేర్లు, ఇప్పుడు ఎస్ లెటర్ చెప్పాను కదా, S D P చెప్పాను కదా, అలా పేర్లు అలాంటి పేర్లు ఉన్న వాళ్ళు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ అబ్జర్వ్ చేయండి. మీరే ఈ సబ్జెక్ట్లో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది. అబద్ధం చెప్పాల్సిన కర్మ మాకేమి ఏం లేదు కదా. నిజమైతే ఇందులో వన్ ఆర్ టూ మిస్టేక్స్ ఉండొచ్చు, కానీ మీరు ఆ వన్ ఆర్ టూ మిస్టేక్స్నే ఎత్తుకొని అదే కామెంట్స్ చేసుకొని అదే కాల్స్ చేసుకొని అదే చెప్పుకుంటా ఉంటే మాకు ఇంకా వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. ఇలా జనాలు మనమేమో మంచి చేయాలనేసి వస్తే జనాలు ఇట్లా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని మాకు వీడియో తీయాలనే ఇది కూడా ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. అందుకని చెప్పి మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేయండి. నేను చెప్పిన దాంట్లో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా రియాలిటీ రియాలిటీ చూసుకొని చెప్తాను. ఈ రియాలిటీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అయి ఉందా లేదా అని అబ్జర్వ్ చేసి ఆ తర్వాత కామెంట్ పెట్టండి. కామెంట్లో మీకు అన్ని రిప్లై ఇస్తాను నేను. ఎటువంటి మీరు కామెంట్ మాత్రం చేయండి. మీకు ఎందులో ఏ వీడియోలో మీకు కావాలి, ఎలాంటి వీడియోలు చేయాలి, ఏమి సబ్జెక్ట్ ఎలా ఉంది, ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకుంటాను, అందులో ఏం లేదు. మీరు కామెంట్ అయితే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు షేర్ చేశారంటే కనీసం మీ రిలేషన్కి, మీ ఫ్రెండ్స్కి ఒక పది మందికి హెల్ప్ అవుతుంది కదా. నా నేను నేర్చుకున్న సబ్జెక్ట్ ఒక వంద మందికి వంద మంది జీవితాలు బాగుపడినా చాలు అనుకునే నిస్వార్థంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అందరూ షేర్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you.